హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi life style. ఈరోజు ఈ వీడియోలో పిల్లల్ని స్కూల్ ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసి ఇవి సాముల పాయసం అండి, పొద్దున చేశానన్నమాట. ఈరోజు మా థర్డ్ బాబు బర్త్డే అని చెప్పి చేశానన్నమాట. సో ముగ్గురికి ఇచ్చేసాను. పెద్దోడిని పిలుచుకురారా అంటే వెళ్ళిపోతున్నాడు అనమాట, పిలుచుకొచ్చాడండి. సో ముగ్గురికి ఇలా పెట్టేసి ఒక దగ్గర కూర్చొని తినమని చెప్పాను. చాలా ఇష్టం అండి, తింటారు. సో వచ్చే దారిలో అయితే మాకు తెలిసిన వాళ్ళైతే ఇవి ఇచ్చారండి పిల్లలకి పెట్టమని చెప్పి. ఇది ఖర్జూరం అనమాట, సో స్వీట్ కార్న్ అనమాట. ఇంకా పిల్లలు టై బెల్ట్లు ఇద్దరి కూడా ఒక నీట్గా అయితే ఆర్గనైజ్ చేసేస్తున్నానండి. ఇలాగా బూట్లు చెప్పులు అన్నీ కూడా ఒక స్టాండ్లో అయితే పెట్టేశాను. ఇంకా బ్యాగులు అయితే చిందరవిందరగా లేకుండా ఒక సైడ్కి అయితే పెట్టేశాను. సో ఇక్కడికి ఇంట్లో పనంతా కూడా అయిపోయినట్టే. పాలైతే వేడి చేస్తున్నానండి. నా కోసం ఇక్కడ టీ అయితే కాచుకుంటున్నాను అనమాట. మేము ఎక్కువగా బెల్లం వాడతాము. బెల్లం ప్లేస్లో నేనైతే పటికి బెల్లం అయితే వేసానండి. ఇప్పుడు బాక్సులు అయితే వచ్చినాయి, స్నాక్స్ తిన్న గిన్నెలు అయితే వచ్చినాయి అనమాట. టీ కాగేలోపు ఈ గిన్నెలు అయితే వచ్చిన గిన్నెలన్నీ నీట్గా క్లీన్ చేసేసాను. టీ అయితే వడపోసుకుంటున్నానండి. నేను ఇక బయటికి వెళ్ళి అయితే టీ తాగుతానమాట. సో ఇంకా చెట్టు కింద కూర్చొని అయితే టీ తాగుతున్నాను. నా ఫేవరెట్ ప్లేస్ అండి ఇది. సో ఈరోజు పనులు అయితే కొద్దిగా పెండింగ్ అయితే పెట్టానండి. అవి ఎలా మేనేజ్ చేస్తానో ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను అనమాట. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సో బయట కూర్చొని ఇలా మా కోళ్ళని చూస్తూ కూడా టీ తాగుతున్నాను అనమాట. సో మా పెద్దోడు వచ్చేసి ఊడుస్తున్నాడండి. ఇవాళ టైం ఎక్కువ లేదని చెప్పాను కదా, సో వాడిని అయితే ఊడ్చేయమని చెప్పాను అనమాట. అంటే ఊడవడానికి కన్వీనియంట్గా సామాన్లు తీసేయడము, బళ్ళు తీసేయడము అన్నీ చేసేసాను. ఇక ప్లెయిన్గా అయితే ఊడ్చుకోవచ్చేయడమే. సో ఆ పని అయితే వాడికి అప్పచెప్పి నేను ఇక్కడ కోడి మ్యాట్లు అయితే ఉన్నాయి, అవి నీట్గా అయితే క్లీన్ చేసేద్దామని చెప్పి కూర్చున్నానండి. సో ఇలా కోడి మ్యాట్లు అయితే రోజు క్లీన్ చేయాల్సిందే, లేదంటే వాటికి ర్యాషెస్ వస్తాయన్నమాట. సో ఇంకా నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నాం అనమాట. ఈ పని ఎప్పుడు కూడా మాకు ఇబ్బంది అనిపించలేదండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఇలా అయితే ఆరేసేసానండి. ఇంకా ఆరేసేసాను. బయట అయితే క్లీనింగ్ అయిపోయింది. ఇక మా ఆవుల్ని లోపల పెట్టానండి. ఆవుల్ని లోపల పెట్టేసి వాటికి దోమల పుల్లలు కూడా పెట్టేశాను అనమాట. దోమలు అప్పుడే స్టార్ట్ అయిపోయినాయండి. ఇక బయట పంపు అయితే తిప్పేశారండి. క్లీనింగ్ అయితే అయిపోయింది. ఈ రోజుకైతే బయట క్లీనింగ్ అయితే అయిపోయిందనమాట. ఇక సందులు అయితే క్లీన్ చేయాలండి. సందుల్ని నీట్గా అయితే క్లీన్ చేసేద్దామని చెప్పి సందుల దగ్గరికి వచ్చాను. ఈ సందు అయితే చిన్నపాటి అడవే అనుకోవాలండి. మొక్కలైతే అలా పెంచుతారనమాట మా ఆయన. బయట ప్లేస్ లేకపోవటము ఇక్కడ పెంచుతున్నాము. సో క్లీనింగ్ అయితే చేసేసానండి నీట్గా. వచ్చిన ఎండుటాకులన్నీ కూడా లోపలైతే వేసేసాను. ఇది చూడండి పెద్దగా ఉంది చూసారా. అది వచ్చేసి మా ఆవుకి దానా ఉడకపెట్టాలి, పెద్ద పొయ్యి కావాలని చెప్పి ఇలా సిమెంట్తోనూ రాయితోనూ ఇలా చేపించారండి. సో కింద అయితే మెస్సుల్లాగా ఉంటాయన్నమాట.
అంటే బొగ్గుల వరకు ఉంటాయండి, కింద పొడి అయితే రాలిపోయిద్ది అనమాట, తీసేయచ్చు అనమాట. ఇప్పుడు వర్షాకాలం కదా, ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించలేము, పక్కకు పెట్టేసాము. సో రేపటికి టిఫిన్కి బ్లాక్ రైస్ అయితే నానబెట్టానండి, అట్లు వేసేద్దామని చెప్పి. సో అట్లు పిండికి అయితే మిక్సీలో వేసేస్తున్నాను అనమాట. మిక్సీ కూడా పట్టేసి దీన్ని పక్కకు పెట్టేస్తున్నానండి, మూత పెట్టి పెట్టేశాను. ఇక మిక్సీకి వచ్చిన అంట్లన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇక బియ్యం అయితే నానబెడుతున్నానండి, నానబెట్టేసాను, నీట్గా కడిగేసి ఒకసారి నానబెట్టేసాను. పొద్దున ఎండ్రాయిల కూర వండానండి, గోంగూర, అది అయిపోయింది. సో చిన్నోడికి నాకైతే పప్పు అయితే వండుకున్నాం అనమాట, అదే సరిపోతుంది. ఇక పిల్లల ముగ్గురికి కూడా స్నానాలు చేపించేసాను. స్కూల్కి వెళ్ళేటప్పుడే చిన్నోడికి స్నానం చేపించేసానండి. ఇక ఇద్దరు పిల్లలకైతే ఇప్పుడు స్నానాలు చేపించేసి నీట్గా రెడీ చేసేసాను. వాళ్ళు స్నాక్స్ తిన్నారు కదా, ఇక అన్నం పెట్టనా అంటే కొద్దిసేపు ఆగమ్మా అని చెప్పి అన్నాడు. మా స్కూబీ చూడండి, షార్ట్ వీడియోస్లో చూసే ఉంటారు, కట్టేసి ఉండడము బాగాలేదని. ఇప్పుడైతే తిరుగుతుందండి, పర్వాలేదు, తగ్గిందని చెప్పి వదిలేయమన్నారు మా ఆయన ఇంట్లో. దానివల్ల ఎప్పుడు కూడా ఇబ్బంది లేదండి. సో ఇంట్లో అయితే వదిలేసాము. ఇక పిల్లలిద్దరిని రెడీ చేసేసాను, వాళ్ళిద్దరిని వీడియో తీసినా నన్ను ఎందుకు తీయట్లేదని చెప్పి మధ్యలో దూరిపోయాడనమాట చిన్నోడు. ఇక వీళ్ళిద్దరిని చదివిస్తూ కూడా బట్టలు అయితే మడత పెట్టలేదండి. రోజు కూడా ఆఫ్టర్నూన్ మడత పెట్టేస్తాను, ఈరోజు మడత పెట్టలేదనమాట. సో పిల్లల్ని చదివిస్తూ కూడా బట్టలు మడత పెట్టేద్దాము అని చెప్పి అన్నం కూడా వండేద్దామని చెప్పేసి బట్టలన్నీ కూడా తీసుకొచ్చాను. ఇక్కడైతే పరుపు లేదండి, పాడైందనమాట ప్రస్తుతం. అన్నం ఉడుకుతూ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ బట్టలన్నీ మడత పెట్టేద్దాము పిల్లల్ని చదివిస్తూ అని చెప్పి డైరీ అయితే తీసుకున్నాను. సో ఏదైతే కష్టంగా ఉంటుందో ఆ సబ్జెక్ట్ అయితే కనుక ముందు చదివిస్తానండి. ఎంఎస్ నుంచి అంటే నేను ప్రాసెస్ కింద నుంచి చదివిస్తానన్నమాట. తెలుగు, హిందీ ఎట్లాగో వాడికి వచ్చండి, పొద్దున పూట కూడా రాపిచ్చవచ్చు అనమాట. ఇక చిన్నోడికైతే ఏబిసిడీలు ఇచ్చారు దుద్దమని దుద్దమని చెప్తున్నాను. నేను ఈలోగా పిల్లల్ని చదివిస్తూ అన్నం అయితే వంచేసి బట్టలు అయితే నీట్గా మడతలు పెట్టేశాను. ఇది మా ఆయన యూనిఫామ్ అండి, రోజు షాప్కి వెళ్ళే యూనిఫామ్ అనమాట. అది నీట్గా హోల్డ్ చేసేసి పెట్టేశాను. ఇవి నా నైటీను చున్నీలు అనమాట. ఇవి పిల్లలవి బట్టలు అండి. ఇవి వచ్చేసి టీషర్ట్లు, షార్ట్లు. ఇది వచ్చేసి నా డ్రెస్ అండి. ఇలా సెట్ సెట్గా ఇలా మడత పెట్టి పెట్టేస్తాను. మా ఆయన టీషర్ట్ అండి, అది కూడా హోల్డ్ చేసేసాను. ఇక పిల్లలవి యూనిఫామ్స్ అయితే ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు పిల్లలు, ఎక్కడ పెట్టకూడదు, ఒక దగ్గర పెట్టాలని దీనికంటూ ఒక బాస్కెట్ అరేంజ్ చేసేసాను. పెద్దోడికి బట్టలు సర్దుతుంటే, అరమరలో సర్దుతుంటే చిన్నోడును రెండో వాడు ఉంచట్లేదు, వాడు బట్టలు అయితే ఇలా లాగేస్తున్నారు. సో అలా లాక్కుండా ఇలా అయితే నీట్గా అయితే అరేంజ్ చేసేసాను. ఇలా ఇంకా క్యారేజీ మ్యాప్కిన్స్ ఉంటాయి కదా, ఆ మ్యాప్కిన్స్ అయితే ఇలా అరేంజ్ చేసేసాను. ఇక అంతే అండి, బట్టలు అయితే మడత పెట్టేశాను కదా. ఇప్పుడు అన్నం అయితే వంచేసానండి. ఇక మా ఆయన వరకు పక్కకు పెట్టేస్తున్నాను అన్నం.
తీసి పక్కకు పెట్టేసి ఇక పెద్దోడికైతే అన్నం పెట్టేసి ఇస్తున్నానండి. ఈ చిన్నోళ్ళు నేను తినిపిస్తే కానీ తినరు, పెద్దోడికైతే అన్నం కలిపిస్తే అన్నం ఇలా పెట్టేసి ఇస్తే తింటాడనమాట. ఇక పప్పు కదండి, నెయ్యి వేసి ఆవకాయ అయితే పెట్టమన్నాడు. ఆవకాయ పెడదామని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాను. ఆవకాయ అయితే పెట్టేశానండి. పిల్ల.